ప్రేక్షకులందరికీ నమస్కారం. kumbha రాశి వారికి జులై 13 శనివారం రోజున గోచర రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే అష్టమ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం వల్ల ఈ రోజు kumbha రాశి వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ రోజు మిమ్మల్ని మీరు అనవసర అధిక ఖర్చులు చేయకుండా నియంత్రించుకోండి. లేకపోతే మీకు అవసరం వచ్చినప్పుడు ధనం సరిపోదు, ఆర్థికంగా అధికంగా ఇబ్బంది పడతారు. అలాగే మీ అవసరాల్ని జాగ్రత్తగా చూసుకోవడానికి మీ కుటుంబ సభ్యుల యొక్క సహాయం అందుతుంది. ఇది కొద్దిగా మీకు బలాన్ని, సంతోషాన్ని ఇస్తుంది. అలాగే రొమాన్స్ కి ఈ రోజు మంచి రోజు. మీరు మీ జీవిత భాగస్వామితో కలిసి మంచి రిలాక్స్ గా సమయాన్ని గడుపుతారు మరియు మంచి మంచి ప్రదేశాలకి వెళ్లే అవకాశం ఉంది. అయితే ఈ రోజు kumbha రాశి వారు మీ లోపాల్ని సరిచేసుకోవాల్సి ఉంటుంది. దానికి మీరు మీ కొరకు సమయాన్ని కేటాయించాల్సి ఉంటుంది. వైవాహిక జీవితం విషయంలో ఈ రోజు అన్ని విషయాలు చాలా ఆనందంగా గడుస్తాయి. అలాగే ఈ రోజు ఆరోగ్యపరంగా చాలా మంచి రోజు. ధ్యానం మరియు యోగా ఆధ్యాత్మికత మరియు శారీరకంగా ప్రయోజనకరంగా ఉంటాయి. మీరు వ్యాయామం చేయడానికి, మీరు సన్మార్గంలో నడవడానికి అనేక ఆలోచనలు చేస్తారు. విద్యార్థులు ఈ రోజు చదువుపై అధిక దృష్టి పెట్టాలి. ఇక kumbha రాశి వారు ఈ రోజు వచ్చేటువంటి ఇబ్బందుల్ని అధిగమించడానికి అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి శ్రీ శివ పంచాక్షరి స్తోత్రాన్ని పారాయణం చేయండి. విశేషమైన శుభ ఫలితాల్ని పొందుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒకసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.